అందరికీ నమస్కారం. మార్చి ఎనిమిదిన శివరాత్రి. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు భక్తులు శివాలయానికి వెళ్ళి పూజలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఉపవాసాలు ఉండి జాగరణ చేస్తుంటారు. శివుడికి ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అయితే ఈ శివరాత్రి రోజున ఆడవారు ఈ రంగులో ఉండే గాజులు ధరించి పూజలు చేసుకుంటే శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆడవాళ్ళు శివరాత్రి రోజు శివలింగానికి లేదా ఇంటిలో ఉండే శివపటానికి పూజలు చేస్తున్నప్పుడు లేదా చేసేటప్పుడు ఈ గాజులను ధరించండి. ఈ రంగు గాజులు ధరించి పూజలు చేసే వారికి శివ పార్వతులు సకల సంపదలు ఇస్తారు. అంతేకాదు, మీ ఇంటిలో ఆనందము, ఐశ్వర్యము వెల్లివిరుస్తాయి. మరి ఇంతకు శివరాత్రి రోజు ఏ విధంగా పూజలు చేయాలో, ఆడవాళ్ళు ఏ రంగు గాజులు వేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, హిందువులు జరుపుకునే పవిత్రమైన పండగను మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాల్లో మాఘమాసంలో మాఘబహుళ చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాల్లో పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలలో సనాతుడైనటువంటి శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ కూడా నమ్మకం. ఈ జగత్తును పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠునిగా, బోలాశంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాశివలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటిని కూడా దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేల్కొంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున పద్నాలుగు లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలన్నీ కూడా బిల్వ మూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించమని శాస్త్రాలు చెప్తున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. ఇది ఇలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉంటారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతమేది అని అడగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబివ్వడంతో ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేశాడు. ఈ వ్రతాన్ని మాఘబహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసిన తెలియక చేయని ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముడు బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వర్ణించారు.
ఇరానాల పురాణాల ప్రకారం అమృతం కోసం దేవత అయిన క్షీరసాగర మథనం చేస్తుంది కదా. ముందుగా ఆలాహలం వచ్చిన తర్వాత వాటి విషజ్వాలలు ముల్లోకాలను ముప్పతిప్పలు పెడుతూ ఉండడంతో అందరూ కలిసి ఈశ్వరుని శరణు వేడుకుంటారు. భక్త వశంకరుడైన పరమేశ్వరుడు ఆ సమయంలో ఆలాహలాన్ని తీసుకొని దిగమింగి తన గండంలో బంధించాడు. ఆలాహల ప్రభావానికి శివుడి కంఠం కమిలిపోయింది. అంతే, శివుడు అది నీలి రంగులోకి మారిపోయింది. నీలకంఠుడు అయ్యాడు. అదే సమయంలో కింద పడిపోయాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్త తలను ఒడిలోకి తీసుకొని దుఃఖిస్తూ ఉంటే అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చేంతవరకు జాగరణ చేశారు. ఆ రోజు నుండే భక్తి శ్రద్ధలతో శివుడిని పూజించి జాగరణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. శివరాత్రి రోజున తెల్లవారుజామున లేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. అనంతరం గుడికి వెళ్ళి లేదా ఇంట్లోనే పూజా మందిరంలో శివలింగానికి పూజలు చేయండి. పూలు, అభిషే అగరబత్తీలు, నెయ్యి, పెరుగు, తేనె, తాజా పాలు, పంచామృతం, రోజ్ వాటర్, స్వీట్లు, గంగాజలం, కర్పూరము, తమలపాకు, లవంగాలు, యాలకులతో శివారాధన చేయండి. తూర్పు దిక్కుకు అభిముఖంగా కూర్చొని గంగాజలం, చెరుకు రసమును, నెయ్యి మరియు ఆవు పాలతో శివలింగానికి రుద్రాభిషేకం చేయండి. తర్వాత శివుడికి గంధం పూసి బిల్వపత్రంతో పూజించండి. అనంతరం మహామృత్యుంజయ మంత్రంను నూట ఎనిమిది సార్లు జపించండి. చివరగా ఆ ఆరతి ఇచ్చి పూజను పూర్తి చేయండి. శివరాత్రి రోజు ఈ విధి విధానాలను ఆచరిస్తూ శివలింగాన్ని పూజిస్తే మీకు శివలోక ప్రాప్తి లభిస్తుంది. ఇక ఈ పవిత్రమైన రోజున ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ రంగు గాజులను ధరించాలి. అవి ఏ రంగు గాజులో తెలుసుకునే ముందు మీకు శివుడంటే ఇష్టం ఉంటే ఆ వీడియోకు ఒక లైక్ కొట్టండి. అలాగే మా వీడియోను షేర్ చేయండి. ఇక ఈ పర్వదినాన్ని ఆడవాళ్ళు ఆరెంజ్ లేదా ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను ధరించాలని పండితులు చెప్తున్నారు. ఈ రెండు రెండు గాజులకు ఏ రంగు గాజు ధరించినా మీకు శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో మరియు మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. పెళ్ళైన ఆడవాళ్ళు అనే కాదు, పెళ్ళి కాని ఆడవాళ్ళు కూడా ఈ రంగు గాజులు ధరిస్తే మంచిది. శివపార్వతుల అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. చదువులో మొన్న అడుగుతుండగా చదువులో ఉత్తీర్ణత సాధిస్తారు. ఉత్తీర్ణ శివుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి మనసులోని కోరిక నెరవేరుస్తారు. శివరాత్రి అనగానే శివాలయాలు భక్తులతో నిండిపోతాయి. అయితే ఈరోజు శివలింగానికి పూజలు చేశాం. అసలు ఈ శివలింగం అంటే ఏమిటి, దీని వెనక కథ ఏమిటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అలాగే మా వీడియోకు ఒక లైక్ కొట్టి, ఎందుకంటే మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే శివలింగం అంటే శివుని ఆకారం కాదు అర్థం. పురుషలింగం, స్త్రీలింగం అంటే పురుషాకారం, అని అర్థం. అంటే శివలింగం సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. నిరాకారమైనటువంటి దైవానికి రూపం లేదు. సాకారమైన దైవానికి ఆకారమే శివలింగ రూపం. ప్రపంచంలోని లింగం ఎన్నో రూపాల్లో ప్రజల గౌరవాన్ని పొందుతుంది. శివలింగం ఉన్న కథ. ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాట మాట పెరిగి వారి ఇరువురిలో ఎవరు గొప్పవారని తెలుసుకోవాలనుకున్నారు. విషయంలో సైగత పొందగా వా వందన స్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవరు తగ్గలేదు. ఇదంతా చూసిన శివుడు మాత్రం వారికి చెప్పి మాఘమాస చతుర్దశి తిథి రోజున ఇద్దరికి జ్యోతిర్లింగ రూపం దాల్చాడు ఆ బ్రహ్మ విష్ణువులు. లింగాకార నరసింహ ఆ శివుడి యొక్క ఆదాయాన్నంతా తెలుసుకునే వరకు వరాహము రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగ అడుగు భాగాన్ని వెళ్తూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు. వీరిద్దరు ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు చివర ఏదో అని తెలియక వెతుక్కుంటూ అలసిపోయారు. చివరికి కాల లాభం లేదని ఇద్దరు కలిసి శివుని వద్దకు చేరుకొని, నేను మీ శక్తిని తెలుసుకోలేకపోయామని అందరికీ నమస్కారం, మీలో ఓర్ గొప్ప అనే పోటీలు వాదోపవాదాలతో ఉన్న గమనించి అప్పుడు పోయిన నేను లింగాకారంలో ఉన్నప్పుడు కారం వేసేటప్పుడు వచ్చింది నిజ రూపంలో వివరిస్తాడు. అప్పుడు బ్రహ్మ విష్ణు సంటిగాడు ఎత్తుకుంటాడు. బ్రహ్మ విష్ణువులను ఆ రోజే మహాశివరాత్రి అయిందని పురాణ కథనం. శివరాత్రి రోజు మహామృత్యుంజయ మంత్రం నూట ఎనిమిది సార్లు, ఆ దండను కూడా నూట ఎనిమిది సార్లు జపిస్తే నూట ఎనిమిది నూట ఎనిమిది పట్ట చేద్దామంటే ఇంకా ఏకముఖి రుద్రాక్ష శివుని రూపాన్ని కలిగి ఉంటుంది. ఒక ఏకముఖి రుద్రాక్ష అయితే చేయడం ద్వారా శివుడితో పాటు సూర్య సూర్యుని అవకాశం కూడా పొందుతారు. మీరు కూడా ఈ శివరాత్రి ఏకముఖి రుద్రాక్షను ధరించి శివుని పూజతో శివుని అనుగ్రహాన్ని పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కాబట్టి మహాశివరాత్రిలోపు ఈ వస్తువులన్నింటికి తెచ్చుకొని పెట్టుకోండి. అంతా బ్రాహ్మణ్ణి చూసుకుంటాడు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.